చీ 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 పాడైపోయింది దేశం, బొత్తిగా పాడైపోయింది. చీ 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 చీ.
ఏంట్రా నీళ్ళు నువ్వు మాట్లాడుకుంటా?
లేకపోతే చూడరా, వాడు ఎవడో నా జోబు కొట్టబోయాడ్రా.
జేబు కొట్టబోయాడా?
అవునరా, ఈ రోజుల్లో ఎవడు ఎలాంటి వాడో తెలుసుకోలేకపోతున్నావు. గలచొక్క, మెళ్ళ పులిగోరు, కాళ్ళకి షూసు, రేబారు కళ్ళజోడు పెట్టుకున్నాడు రా. తీరా చూస్తే వాడు పెద్ద మనిషి కాదు, జోబు దొంగ.
అదెలా జరిగిందిరా?
ఎలా జరిగిందేమిట్రా? ఇప్పుడు నువ్వు ఉన్నావు, బ్రహ్మాండమైన టీ షర్ట్ వేసుకున్నావు, చక్కటి ప్యాంట్ వేసుకున్నావు, పల్చటి చెప్పులు వేసుకున్నావు, అందమైన కళ్ళజోడు పెట్టుకున్నావు. నువ్వు దొంగతనం చేస్తావా? నువ్వు దొంగతనం చేస్తావా? ఒరేయ్, నువ్వు దొంగతనం చేస్తావరా? కానీ అవతల వాడికి డబ్బులు ఏ శుభకార్యానికో ఏ చావుకు తీసుకెళ్తున్నాడో నీకు తెలుసా? నీకు తెలుసా? నీ పాటికి నువ్వు హ్యాపీగా దొంగతనం చేసేస్తావు. మరి వాడి సంగతి ఏమిటి? ఒరేయ్, జీవితాలు బలైపోతారా రేయ్.
ఏంటండి జేబు కొట్టేశాడా?
మీకు అసలు బుద్ధి ఉందిరా? వాడికంటే హిస్టరీ రోగం, పిచ్చి వాడు అవుతాడు. మీకే రోగం, నన్ను పట్టుకొని కొడతారు. వెళ్ళండి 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 వెళ్ళండి. రే ఏంట్రా ఇది? నీకు అసలు బుద్ధుందా?
అది కాదురా, పరుసు దొంగతనం జరిగింది కదా ఆ మూడ్లో.
ఆహా, మూడ్లో లేనప్పుడు మాత్రం నువ్వు మామూలుగా మాట్లాడితే చావా? మొన్న ఏం చేసావు? బస్ స్టాండ్ లో పట్టుకొని బాధించావు. నిన్నేం చేసావు? క్యాంటీన్ లో బాధించావు. ఇప్పుడు చంపేస్తా నిన్ను, చంపేస్తా. పద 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 దరిద్రుడా.
ఏయ్ జిఎం రావు, రారా బయటికి, దమ్ముంటే రారా. ఏయ్ జిఎం, ఏసీ రూమ్ లో నిద్రపోతున్నావా? ఏ బ్రాసివదవా, రారా బయటికి. ఆఫీసులో పనిచేసే ఆడవాళ్ళంటే అంత తేలిక ఉందిరా నీకు? ఏయ్
అక్కడ ఆగు, ఆగు.
ఏంట్రా వాగుతున్నావు?
పోలీసు ఫోన్ చేస్తాను.
పోలీసులు పిలుస్తావా?
ఎవరున్నాను?
నీలాంటి వాళ్ళకి తగిన శాస్తి చేయాలరా. రారా, ఈరోజు నీ అంతు చూస్తాను. చెప్పరా, నా భార్య క్షమాపణ చెప్పు.
నా మాట విను.
ఏమిటా నీ మాట వినేది? నా భార్య చెయ్యి పట్టుకున్న నువ్వు బ్రతికుండడానికి వీలేదురా.
శాంతి, శాంతి, ఏమైంది అలా గావుకేక పెట్టావు?
ఏమీ లేదే, ముందు బస్తిగో చెప్తాను.
Right right.
సుమా, నీకు గుర్తుందా? మా పెళ్లికి ముందు ఎవడో పోకిరి కుర్రాడు నన్ను బస్సులో అల్లరి చేస్తే Anand వాడిని చచ్చేట్టు కొట్టారు.
అవును,
ఇప్పుడు జిఎం గురించి ఆయనకి చెప్తే జిఎం చంపేస్తారేమో భయంగా ఉంది.
చంపేని పీడ వదులుతుంది.
చాలే ఆపు, అప్పుడు ఈయన జైల్లో కూర్చోవాలి.
అవును, అదే నిజమే. ఇప్పుడేం చేద్దామంటావు?
అదే నేను నాకు పాలుపోవడం లేదు.
సపోజ్ Anand ఈ విషయం చెప్పానే అనుకో, ఆయన జీఎంని చంపకపోయినా రేపటి నుండి ఆఫీస్ నుంచి ఇంటికి వెళ్ళగానే ఈ రోజు మీ జీఎం ఏమైనా అన్నాడా, నిన్ను ఎక్కడైనా టచ్ చేశాడా అని అడగడం మొదలు పెట్టాడనుకో, అప్పుడు ఇల్లు కూడా నరకమైపోతుంది కదే.
కరెక్టే.
ఇంకోసారి నా జోలికొస్తే చంపేస్తానని జీఎంకి వార్నింగ్ ఇచ్చాను కదా, ఇక రాళ్లే.
అయినా వాడి ధోరణిలో మార్పు లేదనుకో.
అప్పుడేం చేయాలో నాకు బాగా తెలుసు.
వెనగింటి బాకీ 300, ముందుంటి బాకీ 400, 400 3 700, 700 200. ఏమిటి ఇలా వచ్చావు?
అలా ఇలా రాలేదండి, చాలా కోపంతో వచ్చాను.
అడుగు.
అడుగుతాను రా, అడుగుతాను. ఏ నాకేమన్నా భయమా? ఏమండి ఏంటి ఏంటి బావా అని నానా హింసలు పెడుతున్నారట? టిఫిన్ తింటే ఒక రోగమని, తినకపోతే ఒక రోగమని, కూర్చుంటే ఒక రోగమని, నుంచుంటే ఒక రోగమని, అసలు ఏమీ తిననివ్వడం లేదుట. పైగా నెత్తి మీద పులుసు పోస్తారా?
మాట తప్పితే నాకు పిచ్చి కోపం వస్తుంది. తప్పాడు, పులుసు పోసాను.
ఇంకా నయం, వాణ్ణి పులుసులో వేసి వండలేదు, సంతోషించండి.
అంటే ఏంటండి ఏంటి వాడు ఒంటరి వాడు అనుకుంటున్నారా? వాడికి ఎవరు తోడు లేరనుకుంటున్నారా? వాడికి నా సపోర్ట్ ఉంది. వాడికి అన్యాయం జరుగుతుంటే చూసి సహించలేను.
అలా అడుగు.
నువ్వు తలుపు మూసుకో. ఇదిగో చంద్రం, ముందు ఎవరైనా కష్టపడితేనే తర్వాత సుఖపడతారు, సుఖం విలువ తెలుస్తుంది. అసలు మేము ఎంత కష్టపడితే ఈ స్థితికి చేరామో మీకు తెలుసా? ఇదిగో ఇవాళ మేము ఏ గడ్డి తిన్నా కూడా ఆరాయించుకోగలుగుతున్నామంటే.
ఒకప్పుడు మేము ఎంతో కష్టపడి మా అంట్లు మేము తవ్వుకున్నాం.
మావాడు కూడా తవ్వుతాడండి అంట్లు, మీకంటే బ్రహ్మాండంగా బ్రహ్మాండంగా తవ్వుతాడు. ఒక రోజు కాదు సంవత్సరం తవ్వుతాడు మీ ఇంట్లో అంట్లు.
ప్రామిసా?
ప్రామిస్.
అరే
నీకు తెలియదు ఊరుకోరా.
అది ఓకేనయ్యా, అంట్లు తొలగించుకుంటాం. మరి నానాయాతనలు పడి మా బట్టలు మేము ఉతుకుంటున్నామే.
బట్టలు కూడా ఉతుకుతాడండి, పైగా అలా ఉన్నాడు కానీ బట్టలు బ్రహ్మాండంగా క్షణాల్లో ఉతుకుతాడు. మీరు రేపటి నుంచి ఇలాంటివి కూడా చెప్పలేదు, మొత్తం మావాడే ఉతుకుతాడు.
మరి నేల బూజు బూజవుతాడు,
తుడుస్తాడు, దులుపుతాడు, భూదేవుతాడు.
మాట తప్పారో నాకు పిచ్చి కోపం వస్తుంది.
తప్పడు.
అయితే రండి.
అదండి.
ఎక్కడికి రా? ఏదో సపోర్ట్ చేస్తావు కదా అని తీసుకొస్తే నీ పిచ్చ ముడ్లో బట్టలు ఉతికే దగ్గర నుంచి అంటు దాకా తెస్తావా?
సారీరా, అలా చేశానా? ఎమోషన్లో తెలియలేదు.
ఎమోషనా ఎమోషనా నీ బొంద. అడ్వాన్స్ 30,000 పోయింది. ఫుడ్ లేదు, బెడ్ లేదు, బట్టలు ఉతకటం, అంట్లు తోమటం, ఈ ఎక్స్ట్రా ఫిట్టింగ్ ఒకటి. నాకున్న ఇన్ని కష్టాల్లో ఒక్కటే ఆశ.
ఏమిట్రా?
ఏంటా? సృజనాత్మకత.
ఆహా, ఏమిట్రా కొంపదీసి అమ్మాయిని కానీ ప్రేమిస్తావా ఏమిటి?
అవునరా.
అయితే వెంటనే వెళ్ళి మాట్లాడొస్తాను.
నువ్వా?
ఏ
వద్దురా, నీ పిచ్చ ఎమోషన్లో నువ్వే అమ్మాయి మెడలో తాళిపెట్టు కట్టేస్తావు.
అంటే అది కాదురా అసలు, అది కాదురా నేను చెప్పేది.
వద్దురా, వద్దురా ప్లీజ్, నా మాట వినరు, వద్దురా.
Madam, scooter loan application form ఇస్తారా?
ఇంజనీరింగ్ కాలేజీలో సీటుకు డొనేషన్ కట్టాలి, ఇవాళ ఆఖరు రోజు.
లోన్కి అప్లై చేశానని చెప్పాను కదరా, ఇవాళ వస్తుంది, మా ఆఫీస్కి వచ్చి తీసుకెళ్ళు.
అలాగే.
ఎక్స్క్యూజ్ మీ, నేను లోన్కి అప్లై చేశాను. హెడ్ ఆఫీస్ నుంచి శాంక్షన్ ఆర్డర్ వచ్చిందా లేదా?
తెలీదమ్మా, హెడ్ ఆఫీస్ పోస్ట్ అంతా జీఎం గారి దగ్గరే ఉంది.
Thank you. Excuse me sir,
ఓ Shanti, నువ్వా?
నేను 15,000 లోన్ కావాలని అప్లై చేశాను. హెడ్ ఆఫీస్ నుంచి శాంక్షన్ ఆర్డర్ వచ్చిందా?
శాంతి, నేనేదో మూడ్లో చాలా బ్యాడ్గా బిహేవ్ చేశాను. నువ్వు లెఫ్ట్ అండ్ రైట్ క్లాస్ తీసుకున్నావు. It's over. ఇంకా కోపం తగ్గలేదా?
శాంక్షన్ ఆర్డర్ వచ్చిందా లేదా?
ఆ 15,000 అంత అవసరమా?
అది మీకు అనవసరం.
Of course you are right. ఆ డబ్బు నీకు అంత అవసరమైతే నా పర్సనల్ డబ్బు ఇస్తాను. దాన్ని నువ్వు తిరిగి.
3 రాత్రుల్లో తీర్చుకోవచ్చు కదా?
నో శాంతి, నువ్వు నన్ను అపార్థం చేసుకుంటున్నావు.
అర్థం చేసుకున్నంత వరకు చాలు. ముందు నా లోన్ విషయం చెప్పండి.
ఏంటి దబాయిస్తున్నావా?
ఆఫీస్లో లోన్ తీసుకోవడం నా హక్కు. నా హక్కు గురించి అడిగే హక్కు నాకుంది.
ఆల్ రైట్, ఆల్ రైట్, కానీ నీ లోన్ శాంక్షన్ ఆర్డర్ రాలేదు.
రాలేదా?
ఆ డబ్బు నీకెంత అవసరమో నీ ఫేస్ డిసప్పాయింట్మెంట్ చెప్తుంది. అందుకే నేను కోరుకున్నది ఆ డబ్బు రాదమ్మా.
రాదు సార్, రాదు. ఆ డబ్బు ఎందుకు రాదో మీకు తెలుసు, నాకు తెలుసు. మీ కక్ష ఎంతవరకు సాధిస్తారో సాధించండి, కానీ ఒక్క విషయం గుర్తుంచుకోండి, ఈ ఆఫీస్లో మీరు నేను కూడా పనిచేస్తున్న వాళ్ళమే. మీరు అడ్డుపుల్ల వేస్తే నేనే డైరెక్ట్ గా హెడ్ ఆఫీస్ను కాంటాక్ట్ చేస్తాను. Good bye.
My dear Shanti, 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 అసలు నీ లోన్ అప్లికేషన్ నేను హెడ్ ఆఫీస్కి పంపలేదే. ఆ మాత్రం హెడ్ నాకు ఉంది. Am I right?
అక్క,
ఏమిట్రా,
డబ్బు కోసం రమ్మన్నావుగా,
లోన్ శాంక్షన్ కాలేదు, వెళ్ళు.
ఇవాళ లాస్ట్ డేట్ అక్క.
అయితే లోన్ శాంక్షన్ కాకపోతే నేనేం చేయను? ఎక్కడా దోపిడీ చేసుకురానా, దొంగతనం చేయనా?
అది కాదక్క, ఇంజనీరింగ్ చదవాలని ఎన్నో కలలు.
ఏ ఇప్పుడు ఇంజనీర్ కాకపోతే చేస్తావా?
అక్క.
బిఎస్సీలో చేరు.
అడు జీవితము జంగ్ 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 జంగ్. బ్రహ్మం, నీ బతుకేంట్రా ఇలా అయిపోయింది? పేయింగ్ గెస్ట్ రేంజ్ నుంచి బట్టలు ఉతికే లెవెల్కి వచ్చావేంట్రా? నీ బతుకేంట్రా? చిట్టి చిట్టి.
ఉతుకు ఉతుకు, బాగా ఉతుకు, శుభ్రంగా ఉతుకు, ఉతుకు ఉతుక్కి మరింత తెల్లగా తలతలలాడేలా ఉతుకు.
అలాగే. ఏమిటో బట్టలు ఉతుకుతున్నావా?
అవును అంకుల్. ఏ
ఏమీ లేదు, బట్టలు ఉతికితే బరి బరి గిరిగిరి మా కిరికిరి అనే మందు లేని జబ్బొస్తుందని బర్మాలో కనిపెట్టారు. ఎలాగంటే, ఇప్పుడు నువ్వు బట్టలు ఉతుకుతున్నావు కదా, ఆ బట్టల్లో ఉన్న మురికి నీ గోడ ద్వారా శరీరంలోకి ప్రవేశించి ఆ తర్వాత రక్తంలోకి ఎంటర్ అయిపోయి టోటల్ గా రక్తం మురికైపోతుందన్నమాట. వన్ ఫైన్ మార్నింగ్ ఫైనల్ గా నువ్వు టామ్ అని చేస్తావు.
అయ్యి బాబాయ్, అయితే బట్టలు ఉతకను, చచ్చిన ఉతకనంతే.
ఎవరో అప్రాచుపు గాడిదా, మాట ఇచ్చి తప్పుతావురా నిన్ను.
తిడతారేంటండి? అయ్యో అయ్యో.